హాయ్ అండి అందరికీ. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఎలా కుట్టాలో కొంతమందికి తెలియదండి. నేను ఈ వీడియోలో కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం సైజ్ బ్లౌజ్తో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలో చూద్దాము. మనం లైనింగ్ నానబెట్టి ఆరేసుకున్న తర్వాత డౌన్ సైడ్ క్రాస్గా వస్తుంది క్లాత్. ఆ క్రాస్ని మన స్కేల్తో స్ట్రేట్ లైన్ కొట్టుకోవాలి. ఆ తర్వాత మనకు ఆది బ్లౌజ్ అంటే సైజ్ బ్లౌజ్ లెంత్ కొలుసుకోవాలి. షోల్డర్ పైన హాఫ్ ఇంచ్, నడుము కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఓ లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ లైన్ డ్రా చేసుకోవాలి. ఒకసారి లెంత్ చెక్ చేసుకోండి. లెంత్ ఇక్కడ 15.5 ఇంచెస్ రెడీ. మనం ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి 16.65 లెంత్ తీసుకోవాలి. ఇప్పుడు నేను నడుము లూజ్ కొలుసుకుంటున్నాను. నడుము లూజ్ మనకి ఇక్కడ 33 ఇంచెస్ ఉంది. 33 ఇంచెస్ని బై 4 చేసుకోవాలి. 33 ఇంచెస్ని బై 4 చేసుకుంటే 8.25 వస్తుంది. 8.25ని మార్క్ చేసుకొని 8.25కి మనం డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే 9.25 అవుతుంది. 9.25కి మార్క్ చేసుకోవాలి. నడుము రెడీ మార్క్ 9.25, 9.5 ఇంచెస్ రెడీ నడుముకి. ఇప్పుడు చెస్ట్ చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్తో చెస్ట్ మన భుజం కింది నుండి ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకోవాలి. ఎంత 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్ 39 ఇంచెస్ ఉంది. 39 ఇంచెస్ 9:45 ఉంది. 9:45 అంటే 39 ఇంచెస్. 39 ఇంచెస్ మార్క్ చేసుకొని 39 ఇంచెస్ బై 4, 9:45, 10కి ఎక్స్ట్రా 2 ఇంచ్ కానీ పాదొక్క 2 ఇంచ్ 1.75 కానీ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా లైన్ కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు గల్ల లూజ్ చూసుకుంటున్నాం. నెక్ యొక్క లూజ్ ఇక్కడ 6 ఇంచులకి హాఫ్ ఇంచ్ తక్కువ ఉంది, అంటే 5.5, 5.5కి కొద్దిగా ఎక్కువ ఉంది. 5.5కి కొద్ది ఎక్స్ట్రా 1 పాయింట్ ఉంది. అది మనం డైరెక్ట్ కంటే టేప్ ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. నెక్స్ట్ రెడీ నెక్ మార్క్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ మనకి ఎంతైతే షోల్డర్ కావాలో రెడీ షోల్డర్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ స్టిచ్చింగ్కి గల్లా సైడ్ నెక్ సైడ్ ఎక్స్ట్రా పోయింది కాబట్టి ఇప్పుడు రెడీకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని షోల్డర్ మార్క్ కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ మన ఆర్మ్ డౌన్, భుజం యొక్క చంక డౌన్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మనం డిజైన్ని బట్టి సెట్ చేసుకున్నాం కదా, ఎంతైతే షోల్డర్ మార్క్ చేసుకున్నామో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హాఫ్ 6 ఇంచులు ఉంటే 6.5, పాదొక 6 ఉంటే 6.25, ఇట్లా చంక డౌన్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మనం ఇప్పుడు చంక యొక్క లూజ్, ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే మనకు పాదొక్కువ 9 అంటే 8.75 ఇంచెస్ వస్తుంది. మనకి ఇక్కడ చంక రౌండ్ కూడా అంతే వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చంక రౌండ్ 9 ఇంచులు వస్తుంది కాబట్టి కొద్దిగా ఆర్మ్ రౌండ్ను ఒకసారి సెట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చంక లూజ్ని కొలుచుకుంటున్నాను. చంక లూజ్ ఇక్కడ మనకి 9 ఇంచెస్ వస్తుంది, కానీ 9 ఇంచెస్ చంక లూజ్ అవసరం లేదు కాబట్టి 8.75 చంక లూజ్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చెస్ట్ లూజ్ అనేది 38 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 38 ఇంచెస్ అంటే 9.5 అవుతుంది. ఇప్పుడు మళ్ళొకసారి ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకొని మార్క్ చేసుకుంటాను. ఓకే, ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చింది. మళ్ళొకసారి మరోసారి చంక లూజ్ని చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకొని నడుము లూజ్ని కూడా చెక్ చేసుకుంటున్నాను. 33 ఉందా ఇంకేమైనా తక్కువ ఉందా అని చెక్ చేస్తున్నాను. ఇక్కడ 33 నడుము లూజ్ ఉంది కాబట్టి 9.25 మార్క్ చేసుకున్నాను, అంటే 9 బావు మార్క్ చేసుకున్నాను.
మరోసారి ఇక్కడ మరోసారి నేను చెస్ట్ లూజ్ని చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చెస్ట్ లూజ్ చెక్ చేసుకోవడం ఒక్కొక్కసారి సైజ్ బ్లౌజ్ని బట్టి డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నాకు ఫ్రంట్ నెక్ని బట్టి డిఫరెంట్ అనిపించింది. మరొకసారి బ్యాక్ నెక్ డౌన్ నుంచి ఒకసారి చెస్ట్ లూజ్ చెక్ చేసుకున్నాను. ఇక్కడ 38 ఇంచెస్ చెస్ట్ లూజ్ వచ్చింది. అంటే 38 అంటే 9.5, 9.9.5, నడుము లూజు 9.25 మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ నుండి నెక్ సైడ్కి పావు ఇంచు డౌన్ క్రాస్ చేశాను. ఇప్పుడు మనం వెనక భాగంని ఎలా కట్ చేసుకున్నామో అదేవిధంగా ఫ్రంట్, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు. మనకి కినార్ సైడ్కి చంక భాగం వచ్చేటట్టు క్రాస్ పెట్టుకొని వెనక భాగం ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను చంక డౌన్ నుంచి నడుము డౌన్ వరకు 1.5 ఇంచ్ క్రాస్ మార్క్ చేసుకుంటాను. ఎందుకంటే చెస్ట్ ఓవర్ చెస్ట్ ఉన్న వాళ్ళకి చంకలో ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఇక్కడ 1.5 ఇంచ్ క్రాస్ డౌన్ చేసుకున్నాను. మిగతాదంతా యాస్టీస్గా మార్క్ చేసుకున్నాను. మనం ఎక్కడైతే బ్యాక్ పార్ట్కి కచ్చికలు పెట్టుకున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా కచ్చిక పెట్టుకోవాలి. ఇక్కడ నేను చంక డౌన్ తీసుకుంటున్నాను. చంక డౌన్ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. Next neck, front neck mark చేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ లైన్ని బట్టి ఫ్రంట్ నెక్ క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకి బ్లౌజ్కి వర్క్ ఎలా వచ్చిందో అలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నార్మల్ నెక్స్కి డౌన్ 3 ఇంచెస్ అప్ మన బ్యాక్ నెక్కి షోల్డర్ చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. డౌన్ 3 నుంచి 3.25 వరకు మార్క్ చేసుకోవచ్చు. నెక్ లెంత్ 7 ఇంచెస్ మార్క్ చేసుకోవచ్చు. అంటే 38 చెస్ట్ లూజ్ కాబట్టి 7 ఇంచ్ వరకు neck length, front neck length mark చేసుకోవచ్చు. 36, 34 ఉంటే 6.5 మార్క్ చేసుకోవచ్చు నెక్ లెంత్. ఇక్కడ చెస్ట్ లూజ్ చూస్తున్నాను. చెస్ట్ లూజ్ మనకి ఇక్కడ 14.5 వచ్చింది. ఆ 14.5కి ఒక లైన్ డ్రా చేసుకొని మనం చెస్ట్ యొక్క షేప్ మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెస్ట్ సైడ్ పైన నెక్ సైడ్కి 2 ఇంచెస్ క్రాస్ తీసుకున్నాను. నడుము సైడ్ 1 ఇంచ్ క్రాస్ తీసుకున్నాను. అలా క్రాస్ మార్క్ చేసుకొని మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం మార్క్ చేసుకుందాము. మనకి సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ని క్లాత్ పైన పెట్టుకొని down side half inch extra, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి ఫాల్టాయించుకుంటాం, అంటే రివర్స్ తీసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. షోల్డర్ పైన హ్యాండ్ పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 8.75 ఆర్మ్ రౌండ్ ఉంది కాబట్టి ఇక్కడ ఆర్మ్ రౌండ్ నేను 3.2 మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్రాస్ 8.2 మార్క్ చేసుకున్నాను. క్రాస్ అంటే భుజం పై నుండి హ్యాండ్ అప్ సైడ్ నుంచి డౌన్ సైడ్కి 8.2 మార్క్ చేసుకొని క్రాస్లో 3.2 మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న హ్యాండ్ షేప్ డ్రా చేసుకొని మనం 8.2 ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి మన హ్యాండ్ డౌన్ సైడ్ లూజ్కి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్కి 1 ఇంచ్ క్రాస్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని హ్యాండ్ పై భాగాన అండ్ ఎక్కడైతే ఆర్మ్ మార్క్ వస్తుందో అక్కడ కచ్చికలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మార్క్, ఫ్రంట్ సైడ్కి మార్క్ చేసుకున్నాము కదా, ఆ మార్క్ని కూడా ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ సైడ్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్ డౌన్ క్లోజ్ అయిపోయి ఉంది, ఆ క్లోజ్ని ఓపెన్ చేస్తున్నాను. క్లోజ్ అయిపోయి ఉన్న క్లాత్ని ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం సేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఏ సైజుకైనా సేప్ పట్టి లెంత్ 3 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. కొన్ని కొన్ని టైమ్స్ అంటే బ్యాక్ లెంత్ ఎక్కువైనప్పుడు మనము సేప్ పట్టి లెంత్ అనేది ఎక్కువ తీసుకుంటాము. ఇక్కడ నేను 3 ఇంచెస్ సేప్ పట్టి లెంత్ తీసుకుంటున్నాను. ఇక్కడ చెస్ట్ లూజుని బట్టి, నడుము లూజుని బట్టి సేప్ పట్టి లూజ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. మనకు 8.25 నడుము లూజ్ వచ్చింది అంటే 8.5 ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ లెంత్ 3 ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక ముప్పావు ఇంచ్ అంటే 0.75 నెక్ సైడ్, నడుము సైడ్ 1.5 ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే క్రాస్ డ్రా చేసుకున్నామో అదేవిధంగా సేప్ పార్ట్కి కూడా క్రాస్ డ్రా చేసుకోవాలి.
ఎలా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ సైడ్ ఒక కచ్చిక పెట్టుకోవాలి. ఇక్కడ షేప్ పట్టీ కోసం 4 పీసెస్ తీసుకోవాలి. రెండేమో రెడీ పీస్కి అటాచ్ చేసుకోవాలి, రెండు ఎక్స్ట్రా క్లోజ్ చేయడానికి, షేప్ పట్టీ ఖర్చు అనేది కనిపించకుండా క్లోజ్ చేయడానికి ఎక్స్ట్రా 2 పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు రెడీ పీస్ తీసుకొని హ్యాండ్స్కి వచ్చిన వర్క్ని సెట్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ని సెట్ చేసుకొని ఆల్రెడీ మనం లైనింగ్ పీస్ని కట్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకొని మనం ఇక్కడ రిస్క్ తీసుకోవాల్సిన పని లేదు. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదేవిధంగా ఇక్కడ నెక్ని సెట్ చేసుకొని లైన్ యొక్క పీస్ని పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ సెట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ పీస్ కట్ చేసుకుంటే అయిపోతుంది. అదేవిధంగా సేమ్ పట్టీకి కూడా రెడీ పీస్ని కట్ చేసుకోవాలి.